చాలామంది ఉన్నాం, పేరుకే హిందువులు మెజారిటీగా ఉన్నారు, కానీ యునైట్గా లేరు. ఓన్లీ పొలైట్గా ఉన్నాం. మనం యునైట్గా లేకుండా పొలైట్గా ఉన్నా మనం పొల్యూట్ అయిపోవడానికి చాలా అవకాశం ఉండి చాలా అయిపోయాం. ఎవడైనా రేపు ఎలక్షన్ ఓటు వేసేవాడు ముస్లిము క్రిస్టియను వాళ్ళ మతానికి ఏది బలమో అది చేస్తారు. వాళ్ళకి మత నిష్ట ఉంది. మీరు మత పిచ్చానండి లేకపోతే మతోన్మాదం అనండి, కానీ వాళ్ళకి మతం పట్ల నిష్ట ఉంది. మనకి ఏమీ లేదు.
కులపిచ్చిందండి, కులపిచ్చండి.
కులనిష్ట చెప్పేశాను ఇంటర్లో, కులనిష్ట, పార్టీ నిష్ట, నో ధర్మనిష్ట. దానివల్ల ఈ కష్ట నష్ట.
చెప్పండి.
అందుకని మనం ఆవులు రక్షించబడాలన్నా, దేవాలయాలు రక్షించబడాలన్నా, ధర్మం రక్షించబడాలన్నా, మన పిల్లలు రక్షించబడాలన్నా, ఈ దేశం రక్షించబడాలన్నా కేవలం హిందువులు మెజార్టీగా ఉంటేనే అవుద్ది. అన్ని మతాలు ఒకటే అనేవాడు పచ్చి తెలుగులో అపక సున్నాజా కొడుకు. అది అబద్ధం, నేను బహిరంగంగా చెప్తున్నా. ఎవడన్నా నిరూపించండి, సారీ కూడా చెప్తా. అన్ని మతాలు ఒకటే అనేవాడు ఖచ్చితంగా లాపక సున్నాజా కొడుకు, ఎందుకంటే ఆడ అబద్ధం, అది పచ్చి అబద్ధం.
ఒకటి అవుతుంది.
ఇప్పుడు
లబ్ధి కోసం
ఆవుని మాత అనేవాడు, మై గాయకో ఖాతా అనేవాడు ఎలా సేమ్ అవుతుంది కదా?
ఎట్లా సమానం
5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? How సనాతన ధర్మం 20 మతాలు ఎప్పటికీ సమానం కాదు. మనం మాత్రమే ప్రపంచాన్ని బాగుండాలని కోరుకుంటాం. ఇప్పుడు ఎంతమంది ఉన్నామండి, పక్కన శివాచలం, మేము నమ్మే నరసింహస్వామిని, మేము నమ్మే శివుణ్ణి, మేము నమ్మే రాముణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా వాళ్ళు వాళ్ళ జీవితాలను బాగా గడిపితే బాగుంటుంది చాలు అనుకుంటాం మనం. ఈ మాట ముస్లింని క్రిస్టియన్ చెప్పమని చెప్పండి, ప్రపంచం అంతా ప్రశాంతం అయిపోద్ది. వాళ్ళు నమ్మే అల్లాని, వాళ్ళు నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పండి.
ఖతం కరో అంటే
వాళ్ళు చదివే పుస్తకాల్లోనే లేదు కదండి, ఇంకెక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి?
వాళ్ళ పుస్తకాల్లో ఏం రాస్తుంది? ప్రతి ఓడు మన మతంలోనే ఉండాలి, మన పార్టీయే ఉండాలి. కాబట్టి
కానీ వాడు భూమి మీద ఉండొద్దు,
ఎవడైతే వాళ్ళ మతాన్ని అంగీకరించడో వాడు భూమి మీద ఉండకూడదు, భూమి లోపల ఉండాలి. ఇటువంటి లుచ్చా మతాలు నువ్వు అన్నీ ఒకటే అని ఎలా అంటావురా లత్కోర్? నాకు అర్థం కాదు.
అది మనకు మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి.
అంటే పొలిటీషియన్స్కి అందరూ కావాలి కదా,
కరెక్ట్.
నాకు అర్థం కాదు.
అన్ని ఓట్లు కావాలి కదా.
కాదండి, నాకు అర్థం. ఓట్లు గొడవ అది రాజకీయ నాయకులు వెధవలు వాళ్ళందరి విషయం పక్కన పెట్టండి.
వేరు.
పొల్యూట్ చేసేది వాళ్ళే కదా.
వాడు సార్ ఏం పేరు మీకు?
శ్రీను
శ్రీను గారు. ఇఫ్తార్ విందిస్తాడు వాడు, ఎప్పుడు అయ్యప్పకు ఒక అరటిపండు ఇవ్వడు. ఇఫ్తార్ ఇందు ఎందుకు ఇవ్వాలి? ఎవరిని అడిగాడా నేను?
మైనారిటీ అని ఒక రాసి వర్ణించడానికి బాగుంటుంది కదండి.
దేనికి వాళ్ళ పిసగమని వాళ్ళు అడిగారా? పోనీ
మనం పిసుకుతాం, మనం అడిగితే మనల్ని పిసగరు కదా.
వాళ్ళు అడిగారా?
దేవుడు కాబట్టి
అడగండి, అడిగాను, పచ్చిగా అడిగాను, స్ట్రాంగ్గా అడిగాను. వాళ్ళు అడిగారా? ఇప్పుడు షరియా చట్టం అని ఉందండి వాళ్ళకి, దాని గురించి వాళ్ళు అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు.
అవునండి.
కావాలంటే ఏ ముస్లింకైనా ఫోన్ చేస్తా, షరియా చట్టం ఏంటని. షరియా చట్టం ప్రకారం ఉచితాలు తీసుకోకూడదు తెలుసా?
అవును.
మరి హాజీ యాత్రకి ఎలా వెళ్తున్నారు?
బ్యాంక్ బ్యాలెన్స్ ఉండకూడదు, వడ్డీ తీసుకోకూడదు.
చెప్పండి. మొన్న అడిగారు మన హోమ్ మినిస్టర్ గారు, షరియా చట్టం అమలు చేయమన్నారు, తప్పు చేస్తే రోడ్డు మీద రాళ్ళేసి కొట్టాలి. అడగమని చెప్పన్నారు. ముస్లింలు తప్పు చేస్తే ఇలా చేయండి అని వాళ్ళు అడిగితే ఏమన్నా చూపించండి.
ఎవరు అడగరండి.
మరి ఎందుకు?
తినే దగ్గర మాత్రమే కావాలి.
అది ఇందా చెప్పాను సామెత, దున్నేటప్పుడు దూడల్లో, వేసేటప్పుడు ఏటల్లో. కాబట్టి ఈ దేశంలో ఓన్లీ ఒకే చట్టం ఉండాలి, అర్థమైందా? అది హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా. మాకు ప్రత్యేక చట్టం కావాలనే వాళ్ళ కోసం ప్రత్యేక దేశం ఇవ్వబడింది ఆల్రెడీ.
రెండు ఇచ్చిన ఒకటి కాదు.
ఇప్పుడు ఈయన నేను రూమ్లో ఉన్నాను సార్, ఈయనేమో కాళ్ళు మంచం మీద వేసి కింద పడుకుంటాడు సార్. ఆ కాళ్ళు నాకు తగులుతుంటాయి, నాకు ఇదే ఇష్టం అంటాడు, ఇదే నా సిస్టమ్ అంటాడు. మళ్ళీ పాటలు పాడతాడు, అంతా నా ఇష్టం అంటాడు. ఒరే నీ పాటలో నీ పీటలో మాకు వద్దు, నీ మూట ముళ్ళే సర్దుకుని దొబ్బే అని ఆ గదిని గోడ కట్టేశాం. ఆ గోడ కట్టేసి ఈ దరిద్రుడికి నాకు ఇంక సంబంధం లేదు కదా, ఈ దరిద్రుడి మీద కాళ్ళు వేస్తున్నాడు. సో కాబట్టి ఇది గోడ కట్టి ఇచ్చాం కదా. మళ్ళీ మధ్యలో బూందీగాడు ఒకడు వచ్చి ఈడు సామాన్లు కొన్ని మీ రూమ్లో పెట్టుకుంటాడు, బాత్రూమ్ మీద వాడుకుంటాడు అంటాడు. పోరంబోకి అది వాడేం పెద్ద మనిషాడు?
నాశనం చేసింది ఆడే కదండి.
ఎవడైతే ఏంటి సార్ గాండుగాడు.
30,000 కోట్లు, 30 కోట్లు అంట ఆనాడు. 30 కోట్లు అంటే గాంధీ ఇక్కడ నుంచి శవాలు వస్తుంటే పాకిస్తాన్ నుంచి ఇక్కడ నుంచి 30 కోట్ల రూపాయలు
పోరంబోకులో నెంబర్ 1 అండి.
30 కదా 55.
అలా కాదు,
పాకిస్తాన్ సహాయం.
నో నేనేమంటా అంటే గతం తవ్వుకుని ఉపకారం లేదు, సొల్యూషన్ మాట్లాడండి.
బాబా
ఇప్పుడు ఆ గతాన్ని ఇంకా మన పిల్లల మీద రుద్దుతున్నారు కదా, బుక్స్లో
నేననేది
మన
తీసుకొచ్చి పాఠ్యాంశాలు
నీకు బుద్ధి రావట్లేదే.
అది అది
అన్ని మతాలు సమానమనే లత్కోరుగాళ్ళు పోతే తప్ప ఈ దేశం బాగుపడదు. పోనీ నిరూపించండి, నేను సారీ చెప్పడానికి రెడీగా ఉన్నా. నేను ఏ చర్చిలో అయినా ప్రేయర్కి వస్తా, ఏ మసీదులో అయినా నమాజ్కి వస్తా. అది అయిపోయాక ముస్లింలు క్రైస్తవులు గుడికి వచ్చి భజన చేయాలి.
ప్రసాదం పెడితే తినరు పెద్దమ్మ.
మన గుళ్ళ దగ్గర షాపులు పెట్టుకుని వస్తువులు అమ్ముకుంటారు.
అవును అవును
మీకు అర్థం కావట్లేదు సార్, మీకు సింపుల్ లాజిక్ చెప్తాను.
అంతే.
ఇప్పుడు ఈయన ఎక్స్ అనుకోండి, నన్ను ఒక క్షణం, ఏం పేరు మీ పేరు?
హైదరాబాద్లో అమ్మే ఒత్తులన్నీ కూడా విక్రమ్ అండి.
విక్రమ్ గారు, ఒక క్షణం. ఈయన ఎక్స్ అనుకోండి, మీరు వై అనుకోండి. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ దేవుడు సర్వశక్తిమంతుడా? ఎస్ అన్నారు. మీ దేవుడు సర్వశక్తిమంతుడా? ఎస్ అన్నారు. మీరు మీ దృష్టిలో విగ్రహాన్ని పూజించే వాళ్ళు కాఫీర్లు, అవిశ్వాసులు కదా? ఎస్ అన్నారు.
ఇప్పుడు మీ దేవుడు సర్వశక్తిమంతుడైతే, మీ దేవుడు విగ్రహారాధన వ్యతిరేకిస్తే, ఆ విగ్రహారాధన చేసే వాళ్ళ గుళ్ళ దగ్గర అడుక్కుని పడిగాపులు కాసి అమ్ముకుంటున్నారంటే
ఎస్,
బుద్ధి లేక.
మీ దేవుడు మీకు బుద్ధి లేక, వాళ్ళకి కాదు,
మనకు బుద్ధి లేక
వాళ్ళకి కాదు.
వాళ్ళని అనకండి, మీకు బుద్ధి లేక.
అసలు
అంతే.
నువ్వు కొంటున్నావుగా ఎదవ్వే, నువ్వు తింటున్నావుగా పోరంబోకు, వాళ్ళ దేవుడు అన్ఫిట్ అనడానికి ఇదే రుజువు.
అంతే. అవును.
ఎస్ ఎస్
గుళ్ళ దగ్గర ఎవడైతే అమ్ముకుని బతుకుతున్నాడో అది ఏ మతస్థుడైనా హిందువు కాకుండా వాళ్ళ దేవుడు అన్ఫిట్టు చవటాన్ని నిరూపించినట్టు.
అవును.
ఇప్పుడు మసీద్ నుంచి రూపాయి రాదు, చర్చి నుంచి రూపాయి రాదు, కాబట్టి సెక్యులరిజం అనే పదం వాడితే చెప్పు తెగుద్ది.
అంతే,
సెక్యులరిజం మాకెందుకు బొక్కలో సెక్యులరిజం?
అవసరం మమ్మల్ని బొక్క పెట్టి.
సెక్యులరిజం మా ఒక్కరికేనా? మాకెందుకు బొక్కలో సెక్యులరిజం? మాకే ఒక్కలే. ప్రపంచంలో హిందువులు ఒక్కలే సెక్యులరిస్టులు. సెక్యులరిజానికి ఇస్లాంకి అసలు పడదు. కావాలితే ఏ ముస్లింకైనా ఫోన్ చేస్తా. సెక్యులరిజానికి క్రైస్తవానికి అసలు పడదు. ఎందుకని? సెక్యులరిజం మీనింగ్ ఏంటి తెలుసా ఎవరికైనా? ఎనీబడి?
అన్ని మతాలు సమానం.
అంతా సమానం.
వాళ్ళది ఇద్దరు అందులో.
పోనీ గూగుల్ తల్లి ఏం చెప్పుద్ది చూద్దామా? గూగులమ్మ చెప్పమ్మా, సెక్యులరిజం గుట్టు ఇప్పమ్మా.
పువ్వులు కూడా తొడిమెలేని పువ్వులు పూజకి ఎక్కువ అసలు.
చెప్పాను నరకొద్దని కూడా చెప్పాను.
వాడు ముస్లిం తెచ్చి తొడిమెలేని పువ్వులు అమ్ముతుంటే మనం కొనడమే.
కాదు మీకు అర్థం కాలే. పువ్వులు అమ్మేది ఎవరు ఇప్పుడు?
అది వాడే వాడే
కొనే ఎదవలు ఎవరు?
మనమే.
అది చెప్పండి. Secularism, what is the meaning? Secularism, what is the meaning? Secularism is an ideology that says, Telugu చెప్పనా?
బైజూస్ ప్రకారం, సెక్యులరిజం అనేది దేశంలోని సాధారణ సామాజిక మరియు రాజకీయ కార్యకలాపాలతో మతం ప్రమేయం ఉండకూడదని చెప్పే భావజాలం. రాష్ట్రానికి అధికారిక మతం లేదని ఇది నిర్దేశిస్తుంది.
Secularism is an ideology that says religion should not be involved with the ordinary social and political activities of the country. It dictates that there is no official religion of the state. ఇది కదా సెక్యులరిజం. ఇప్పుడు మీరు ఈ చొక్కా ఎక్కడ కొన్నారు?
షాప్, బయట షాప్.
అసలు ఎక్కడ కొంటే నాకెందుకు సార్ బొక్క? నీ చొక్కా నాకేంటి అసలు? నాకేం సంబంధం? నాకేం అవసరం? నీ జీవితం నీది కదా. సో గవర్నమెంట్కి ఏం అవసరం? గుళ్ళో చైర్మన్లు పెట్టేది, గుళ్ళల్లో ఈఓలు పెట్టేది, ఆ గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయేది, టికెట్లు పెట్టేది, ఇక్కట్లు పెట్టేది. చర్చిలో నువ్వేం పెత్తనం చేయవుగా, మసీదులో ఏం పెత్తనం చేయవుగా, అక్కడి నుంచి ఒక రూపాయి తేవుగా.
చేయనివ్వరు కదా, చేయనివ్వరు కదా
మరి గుళ్ళో డబ్బులు పెట్టుకెళ్ళి అక్కడ ఎందుకు పెడుతున్నావు అంటే అడిగే అదవలేకనా.
అంతే.
కాబట్టి హిందుత్వానికి సపోర్ట్ చేసే వాళ్ళకి ఓట్లు వేయండి, హిందుత్వాన్ని వ్యతిరేకించే ఎదవలకి వేట్లు వేయండి. అన్ని మతాలు సమానం అనేవాళ్ళు ఎదవలు, పబ్లిక్గా చెప్తున్నాను. సారీ చెప్పడానికి కూడా రెడీగా ఉన్నాను. If you say my words are false. Bharat మాతకి భారత్ మాతకి అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై. జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతకి
జై.
రైట్ రైట్.
మనం ముందు దీన్ని బట్టి ఏమర్థమైంది స్వామి చెప్పింది, మనం చైతన్యం కావాలి.
కావాలి.
మనలో ముందు అవగాహన లేదు.
మీరు
చెప్పండి,
మనం గొర్రెలము, మనం కాపలి కాస్తున్నాం వాళ్ళ కాపలి.
ఒకరిని 3 పేజీలు చదివి వాళ్ళ ఆవిడతోని సమాధానం చెప్పమన్నారు, చెప్పాడండి.
ఎందుకు చెప్తారు?
ఎందుకు చెప్తారండి?
భలే క్వశ్చన్ అడిగారే.
అంటే ఈ లోపు యూట్యూబ్ అయిపోయింది, వీడియో అయిపోయింది,
అలా కాదు.
కాదు
నేను స్టూడియోలో ఉన్నాను అని చెప్పారు కదా!
వీడియో అయిపోయింది. మీరు స్టూడియోలో
అది.
సరే, ఎవరు చూడండి, పేరు పర్లేదు, ఎవరు ఫోన్ చేశారు, let me see.
ఉన్నారు.
Hare Krishna ఎవరండి?
నా పేరు రామదాసు.
అమ్మ నమస్తే, ఎవరమ్మా? నాన్న సైలెన్స్.
హరే రామ హరే.
అమ్మ హరే కృష్ణ తల్లి, అందరం చెప్తాం నీతో పాటు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
తల్లి చెప్పురా.
ఎక్కడున్నారు సార్?
అమ్మ నేను ఇప్పుడు విశాఖపట్నం సింహాచలం స్వామివారి గోశాల. అమ్మ
కొంచెం
ఇప్పుడా చుట్టూ జనం ఉన్నారు, కారు ఎక్కక చేదురు. మీ దేవురమ్మా?
ఆ,
మీ దేవురు?
వరంగల్ అండి.
వరంగల్. మొన్నే వచ్చాను శివరాత్రికి.
అవునా? ఎక్కడ ఎక్కడికి వచ్చారు?
పెద్ద సభ అవుద్ది కదా హనుమకొండలో, పెద్ద సభ, ఏనుగులు రాకేష్ రెడ్డి పెద్ద సభలో మాట్లాడాను నేను, గంగాధర శాస్త్రి గారు, వందేమాతరం శ్రీనివాస్ గారు.
ఆ, ఆ,
పెద్ద సభ చాలా బాగా జరిగింది, యూట్యూబ్లో ఉంది. ఓరుగల్లులో గల్లుమన్న శివరాత్రి సంబరాలు అని ఏదో ఉంది టైటిల్,
అవునా?
మీరు చూడండి.
నేను చాలా రోజుల నుంచి మీ నెంబర్ కోసం ట్రై చేస్తున్నా, నాకు ఈ రోజు వచ్చింది మీ నెంబరు.
అమ్మ అమ్మ అమ్మ
అయితే మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఈ నెంబర్ కాల్ చేయండి సార్, నేను మాట్లాడాలి.
అమ్మ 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 హరే కృష్ణ తల్లి, జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే రామ.
హరే
జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే జై శ్రీరామ్,
కృష్ణ, జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.
మీ ముందు ఒకసారి గొర్రెకి చేస్తాను. మళ్ళీ ఎలాగ వచ్చింది కదా ఫోన్, గొర్రెమో అనుకున్నాం, కానీ గో వచ్చింది.
గొర్రెగా గోవు వచ్చింది.
ఒక్క నిమిషం, వరంగల్ కదా, వరంగల్.
ఇది కూడా స్వామివారి సంపత్, ఇది కూడా స్వామి ఇచ్చారు కదా.
వరంగల్ గొర్రె.
మీ ఎవరో కుమార్ అంటే vizag, మీ దర్శనం అయ్యే అదృష్టం మాకు లేదు. ఈరోజు సింహాచలంలో ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా మీకోసం ఎదురు చూసాం. నేను, మా పాప, మా ఆవిడ. రేపు మళ్ళీ మీరు ఎక్కడుంటారో చెప్తే అవకాశం ఉంటే కలవడానికి ప్రయత్నిస్తాం. హరే కృష్ణ గురుజీ, మీ కుమార్ vizag. Tomorrow Kumar. రేపు సాయంత్రం అనగా 25వ తేదీ జిల్లా పరిషత్ దగ్గర ఉన్న కృష్ణ మందిరంలో రేపు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో కలుద్దాం. విశాఖపట్నం 25వ తేదీ సాయంత్రం తప్పకుండా కలుద్దాం. Right, okay. Right, పాప వాళ్ళు ఎవరో సరే, ఈ ఫోటోలు కూడా అయిపోతే గొర్రెలకి ఫోన్ చేద్దాం.
అయిపోయినాయి.
అయిపోయింది సార్.
అయిపోయిందా?
అయిపోయింది.
రైట్. మీకు ఊరికే సరదాగా మీరు ఆయన అడిగారు కదా, అందుకని.
భలే అడిగారు.
కోటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు, ఈ గొర్రెలు మార్చాలి మీరేలే. ఈ గొర్రె మెసేజ్ పెట్టాడు, పేరు ఇక్కడే vizag గొర్రె సురేష్, పిక్కి పిక్కి సురేష్, vizag పాపి.
vizag పాపి.
మరి ఎవరికి ఆ ఊరి పాపే?
పాపే కొత్తగా.
సురేష్ అంటే మీనింగ్ తెలుసు మీకు? సురేష్ అంటే సురేష శరణం మమ, విష్ణువు పేరు అది. ఆ చీర ఇక్కడ పోయి.
చేయండి.
హలో, నమస్తే అండి సురేష్ గారు.
నమస్తే.
సార్ ఏమన్నా చెప్పాలా? నాతో ఫోన్ చేశారు.
చెప్పాలండి చాలా విషయాలు. మీరే కన్వర్ట్ అవ్వలేదు. రెండోది అందరూ మాట్లాడలేక మీరు ఫోన్ చేస్తే ఎత్తట్లేదు.
అంటే చుట్టూ నా పనులు, నా ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఫోన్ చేసినప్పుడు ఎత్తలే. ఇప్పుడు నాకు కుదిరింది, నేను చేశాను. ఏమన్నా చెప్పాలంటే చెప్పండి.
చెప్పాలి, చాలా ఉన్నాయండి.
ఒకటి చెప్పండి శాంపిల్కి. ఒకటి ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఒకటి.
ఒక విషయం, బైబిల్ గురించి, ఎందుకంటే అవగాహన అంటే అంటున్నారు కదా, బైబిల్ పనికి మాలిందని అంటున్నారు కదా.
వేద్దామా? వస్తారు.
అవును, నేను నిరూపిస్తా కూడా, ఊరికే అన్న నేను. ఇప్పుడు మీరు పిక్కి సురేషా కాదా?
నిరూపించండి.
మీరు పిక్కి సురేష్, అది పక్కా పనికిమాలిన బైబిల్.
కూర్చోండి.
నేను నిరూపిస్తా. మీరు డౌట్ ఉంటే అడగండి, తప్పు ఉంటే నేను క్షమాపణ చెప్తా.
అదే అండి, నిరూపించండి ఏం తప్పు చెప్తాను.
రైట్, ఓకేనా? మీరు ఈ మాట మీద ఉంటారు కదా?
ఓకే, ఎందుకంటే ఒకటే
కాదు సార్, మీరు సురేషు కన్ఫర్మ్, మీది vizag కన్ఫర్మ్.
ఓకే, నేను చెప్పాను.
నేను ఇప్పుడు విశాఖపట్నం సింహాచలం గోశాలలో ఉన్నా, అది కన్ఫర్మ్. ఓకే, మీరు కూడా ఎక్కడ వాళ్ళకే పుట్టారు కన్ఫర్మ్.
ఓకే సార్.
బైబిల్లో మీ పేరు లేదు కన్ఫర్మ్. ఎందుకు లేదు మీరు చెప్పలేరు కన్ఫర్మ్. ఓకే, మీ నాన్నగారి పేరు ఏంటి సార్?
నేను మాట్లాడు కదా, తర్వాత మీరు మాట్లాడండి.
కాదు సార్, నేను ఆల్రెడీ ఇంకా ఆపేశాను. మీ నాన్నగారి పేరు అడిగాను, చెప్పండి.
నేను చెప్తానండి. ఇప్పుడు కన్వర్ట్ అవ్వడానికి ఇప్పుడు మన ఫోన్లో మాట్లాడుతున్నాము, డైరెక్ట్గా మాట్లాడుతున్నాము.
ఉపన్యాసం సార్ డైరెక్ట్ కూడా ఇక్కడే ఉన్నా గోశాలలో వచ్చేయచ్చు మీరు.
ఫోన్లో మాట్లాడుతున్నాం. నేను నీ దగ్గర రావడాకంటే ఇప్పుడు ఫోన్లో తెలిసిపోతుంది కదండి.
పోనీ చెప్పండి సార్, మీ నాన్న పేరు మేము వద్దన్నామా?
ఏంటండి? కాశీ
మీ నాన్న పేరు చెప్పండి, ఎవరు వద్దన్నారు? ఏమండి
కాశీ
సార్, మీ నాన్నగారి పేరేంటి సార్?
అచ్చెన్నాయుడు,
కాశీ.
ఇదిగో అచ్చెన్నాయుడు గారు వాళ్ళ అబ్బాయి. ఏం పేరు సార్ మీ పేరు?
సురేంద్రబాబు,
సురేంద్రబాబు గారు పోలీసు, వాళ్ళ నాన్న పేరు చెప్పారు సార్. మీ నాన్న పేరు?
జయరామచంద్ర.
టక్. సార్ మీ నాన్నగారి పేరు?
రఘోత్తమాచార్య.
సార్ మీ నాన్నగారి పేరు?
సత్యనారాయణ గారు,
సార్ మీ నాన్నగారి పేరు?
వెంకటేశ్వర్,
మీ నాన్న పేరు?
మధుసూదన్ రావు.
చూడండి ఎంతమంది వీళ్ళందరూ వాళ్ళ నాన్న పేరు చెప్పారు. మీరు చెప్పండి ఏముంది? మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఫటాఫట్ చెప్పండి సార్ మీ నాన్నగారి పేరు.
చెప్పారు కదండి.
వినలేదు సార్. మీ నాన్నగారి పేరు?
కాశీ.
కాశీ.
Very good.
Kashi
Kashi Kashi
జై
Kashi
విశ్వనాథుడు,
కాశీ, జై
Viswanatha
కాశీ విశ్వనాథుడు.
కాశీ.
తల్లి విశాలాక్షి నీవే మాకు సాక్షి.
ఇక్కడ అనుకోండి, ఒకసారి ఆలోచించండి, అలా ఒక్కసారి ఆలోచించండి.
సార్ చెప్పండి సార్. సార్ మీరు చెప్పండి సార్, మేము వింటున్నాం సార్.
నేను హిందువునే, ఒకప్పటికి నేను హిందువునే, కాదనలేదు.
ఎప్పటికీ సార్ మన బ్లడ్ ఎక్కడిది? హెడ్ దొబ్బింది కానీ హెడ్ ఎక్కడిదే సార్. చెప్పండి సార్.
ఎంత దొబ్బిందని కాకండి, ఇప్పుడు మాట్లాడే విధానము నేర్చుకోండి ముందు.
చెప్పనివ్వండి సార్, అతను ఏదో చెప్ప.
సార్ నాకా చెప్తున్నారు? పాపులు అలా మాట్లాడకూడదు సార్. సార్ మీరు నీతి లేనివారు సార్, నీతి లేనివారు మీరు ఎలా మాట్లాడతారు?
ఇప్పుడు మాట్లాడే
ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి మీ వయసు ఎంత
ఉదాహరణ నేను చెప్తాను.
సార్? మీ వయసు ఎంత సార్?
అన్నా ఉండండి, మీకు ఇది
మీ వయసు
సార్ సార్ మీ వయసు సార్?
ఒకసారి చూసారా?
సార్ మీ వయసు? సార్ మీ వయసు
27.
27 మీ ఏజ్. మీరు బైబిల్ చదివారండి?
పూర్తిగా అవగాహన లేని నీతో బైబిల్ చదువుతానంటే నీతో
కాదు, మీరు మొత్తం చదివారండి సార్?
అది
సార్ మీరు మొత్తం చదివారా సార్?
మాట్లాడడం కాదు, నేను చెప్తాను. ఒక్కసారి నేను మొత్తం చదివాను కానీ
కాదండి, నేను మీరు బైబిల్ చదివారు లేదు నాకు ఎలా తెలుస్తుంది? మార్క్ 15:15 ఏంటి సార్?
ఒక్కసారి ఆలోచించండి.
సార్ మార్క్ 15:15 ఏంటి సార్?
బైబిల్లో
అంతే చెప్పు మరి.
మీరు చదివే అన్నారు. ఇక్కడ 100 మంది దాకా ఉన్నారు, వాళ్ళకి సాక్ష్యం కోసం వీళ్ళందరూ ఏమన్నా మతం మారాలని అడిగి ఉన్నారా?
రెడీ
వీళ్ళంతా
Ready ready ready
రెడీగా ఉన్నాం.
రెడీగా ఉన్నారు Sir.
ready.
మీరు vizagలో ఉన్నాం, వీళ్ళందరూ మతం మారిపోతారు, మీరు మార్చేయండి సార్, రెడీగా ఉన్నాం, మేము వింటున్నాం.
ఒక్కసారి
ఏమో
మీరు మాట్లాడండి సార్, మేము వింటున్నాం, మీరు మాట్లాడండి సార్. నాన్న
బైబిల్లోని ఎవరు అన్నా ఉండండి, బైబిల్లోని మతం అంటున్నారు మీరు. పోనీ బైబిల్ పనికి మళ్ళీ అన్నాడు. బైబిల్ వల్ల ఏదన్నా ఒకరైనా చెడిపోయిన వాడిని చూసారా?
ఓ
సార్ వందల ప్రపంచం అంతా సార్ దరిద్రం సార్.
లక్షల్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు.
బైబిల్ ఒక దరిద్రం, నేను నిరూపిస్తా. ఓ బండ విషయం చెప్తాను. మీరు ఇప్పుడు ఒక్క నిమిషం మీరే
అన్నా ఉండండి, మీ గ్రంథం పనికి మళ్ళీ మీ గ్రంథం నేను మీ
అలా కుదరదు. ఎందుకు కుదరదో చెప్పనా? ఎందుకు కుదరదంటే మేము వీర్యదానం చేస్తే నువ్వు పుట్టావు, సురేష్ అనే పేరు లేకపోతే నువ్వు బతకలేవు, చచ్చిపో, మళ్ళీ పుట్టు.
మీ నాయన కాశీ, మీ నాయన కాశీ,
మేము మింగితే పుట్టినోడా.
మీ నాయన కాశీ నాయన.
అయిపోయా అయిపోయా.
అయిపోయింది, మింగేయమన్నారుగా.
పెట్టేసిండు ఫోను.
ఆడు పుట్టిందే మనకే.
తండ్రి పేరు కాశీ పెట్టుకొని మళ్ళీ నకరాలు చేస్తాడు.
ఆడికి లొకేషన్ పెడతా, ఆడికి వెకేషన్ ఉంటే వచ్చేయమని చెప్పు. ఇప్పుడు ఇన్ని మాట్లాడినాను కదా, ఆడంటే ఫోన్ చేయాలిగా.
10 రూపాయల కక్కుర్తి పడి నువ్వు మతం మారినోడు, నువ్వేం జవాబు చెప్తావు?
ఫోన్ పెట్టేసిండు
కాదు, ఇప్పుడు వాడు ఫోన్ చేయొచ్చు కదా.
భయపడి ఫోన్ పెట్టేసి.
ఇప్పుడు వాడు ఫోన్ చేయొచ్చు కదా.
వానికి ఒక గోవు పట్టదే, మట్టి పట్టదే.
మళ్ళీ ఫోన్ నేనే చేయనా? నేనే చేయనా?
అలా కాదు. విలువ లేని వాళ్ళతో ఎక్కువ మాట్లాడి మన టైం వేస్ట్.
అలాగనే మనం దద్దమ్మలమవుతున్నాం అయ్యా. శివాజీలాగా కత్తులు నూరితే కానీ పని కాదు, ఇవి ఊకే చెప్తలేము.
బాబు లొకేషన్ పెట్టాను, దమ్ముంటే సెల్లో సిమ్ ఉంటే నీవు సర్టిఫికెట్లో గొర్రె అయితే రా, మాకే పుట్టినోడా వింటాడు మరి. ఇటు చెప్తే మరి బోకడాగడు రా. ఆడి పేరు సురేష్, ముంజ బైబిల్లో ఆడి పేరు ఉండదు.
తండ్రి పేరు కాశీ.
వాళ్ళమ్మ దాసి
మనల్ని
చాలా మంది పేర్లు పెట్టుకున్న వాళ్ళంతా మారిపోయారు.
అంటే పేరు ఉంటే ముఖ్యం కాదుగా, జ్ఞానం ఉండాలి. జ్ఞానం లేనప్పుడు ఎందుకు? శేఖర్, రామచంద్ర, రామచంద్ర
ఆయనకి
వెళ్ళిపో.
గురుగారు మళ్ళీ చెప్పండి గురుగారు, ఒక్క పదం మళ్ళీ చెప్పండి.
లేకపోతే మందా చెప్పండి, భగవంతుడిది కాకపోతే మందా చెప్పండి.
గురుగారు ఇందాక బ్రిటిష్ వాళ్ళ దాసి అని చెప్పినావు కదా, అది ఒక్కటి మళ్ళీ చెప్పండి.
వీడి నాన్న పేరు కాశీ, వీళ్ళమ్మ బ్రిటిషోడి దాసి, వీడేమో ముఖం వాసి చూస్తున్నాడు నేలకేసి, బైబిలేమో పాసి, వాడేమో ఎబ్రాసి. సరే ఇక్కడ ఎంతమంది ఉన్నాం లెక్కెడదాం, మొత్తం అందరూ మతం మారిపోతాం సార్.
అది కూడా
అది కూడా మారుస్తున్నారు తెలుసు కదండి గురుగారు.
సార్ సురేష్ గారు, మేము ఇక్కడ రెడీగా ఉన్నాం సార్. ఇక్కడ దాదాపు 1 2 3 50 మంది రెడీగా ఉన్నాం. లొకేషన్ పెట్టాం. మీరు ఒక నాన్నకు పుడితే వచ్చేయండి, మారిపోతాం. మీరు రాలేదంటే ఇక చాలా మంది పుట్టినట్టే. Bye bye.
అయిపోయింది.
కుక్క కుక్క ఎక్కడ ఉంది? అదిగో అది కూడా చూసావా? అది ఉండాలి, అలాగే ఉండాలి కదా నాన్న. మాల అది అలా ఉండకపోతే ఇంకెందుకు పెంచడం? దారా తల్లి.
పిలుస్తున్నారా?
అమ్ములు మాల వద్దా అమ్మ? మీరు వేయండి. ఏం పేరు బంగారు? ఆవిడ బంగారు.
గారు.
నాన్న, కాల్చిందా? లొకేషన్ పెట్టినాడు రాడు. ఎందుకు రాడు? మనకే పుట్టాడు కాబట్టి. అదేంటి వాడి పేరేంటి?
పేరు కాశీ చెప్పారు కదా.
కాదు, ఆడి పేరు సురేష్. సర్టిఫికెట్లు ఇప్పటికీ హిందువే. ఆ బొక్కల బైబిల్ ఎక్కింది అంతే.
వీర్యకణాలు కూడా మనయే గురూజీ.
బ్లడ్ మనదిరా, వాడి హెడ్ దెబ్బెనురా. నన్ను అందరి కార్డులు వచ్చినాయి కదా. నన్ను ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి, తీసుకున్న వాళ్ళు మూసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గోవిందా గోవిందా. అన్న అన్న అన్న, నా సెల్తో షార్ట్ వీడియో తీయండి.
నన్ను కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి.
అన్న వీడియో తీయండి.
అందరు ఉన్నారు చూడు, జై శ్రీరామ్ అని కొడుతున్నారు చూడు.
నన్ను మంచి
మంచినీళ్ళు మంచినీళ్ళు.
నా బాటిల్
బాటిల్ ఇక్కడ లేదండి.
రెడ్డి, అది బంద్ చేయి ఇంకా.
బాటిల్ ఇక్కడ లేదండి, అక్కడ బాటిల్ ఎక్కడ ఉంది తెచ్చేయండి.
బాటిల్ ఎక్కడ ఉంది? వదిలేసారా? అది బాటిల్.